Audio Jungle.
చేయాలి. సమయం సందర్భం కాదనేది కూడా వాస్తవం కాదు. ఎందుకంటే ఇదే మంచి సమయం. ఎందుకంటే చర్చలో ఏం మాట్లాడిండ్రో మనందరికీ తెలుసు. అక్కడ మాట్లాడింది ఒకటి, బయట చెప్పేది ఒకటి. వాస్తవానికి 317 జీవో గురించి అక్కడ మాట్లాడేది, బయటకు వచ్చి 317 జీవో గురించి రాష్ట్ర నాయకులు మాట్లాడిండ్రు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అక్కడ మాట్లాడిన విషయాలను మనం ఇక్కడ చర్చిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే, మన జీవో నంబర్ 3 గురించి పూర్వపరాలు మనం మాట్లాడుకుందాం అనుకున్నాం, కానీ వాస్తవానికి సార్లందరూ దాని గురించి మాట్లాడడం జరిగింది. కాబట్టి జీవో నంబర్ 3 కూడా 275 జీవో వెళ్ళినాక, పోయినాక జీవో నంబర్ 3 కోసం ఇదే సొంది వీరయ్య ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో కోర్టులో పోరాటం చేయడం వల్ల జీవో నంబర్ 3 వచ్చింది కూడా మేము చెప్తున్నాం. ఇంకా లంబాడి వాళ్ళ ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు. ఎవరైనా లంబాడోళ్ళని తీయాలి, లంబాడోళ్ళని ఇది చేయాలి, అది చేయాలి అంటున్నారు. కానీ వాస్తవానికి ఏ ఒక్కడైనా, ఏ ఒక్కనైనా ఎస్టీ సర్టిఫికేట్ రద్దు చేసిండ్రా అంటున్నా. వాస్తవానికి ఇదే బేల మండల్ నుంచి మన శంకర్ దాదా ఆధ్వర్యంలో ఎస్టీ సర్టిఫికెట్లు, 104 ఎస్టీ సర్టిఫికెట్లు రద్దు చేయడం జరిగింది. ఇలాంటి విషయాలు మనము సంక్షేమ పరిషత్ ఇంకా వెనకెందుకుందంటే వాస్తవ విషయాలు మనము పబ్లిక్లోకి తీసుకెళ్తలేము, పబ్లిసిటీ చేస్తలేము. ఏదైనా లీగల్గా ఆర్టీఐ వేస్తున్నాం, దాని ప్రకారమే పోతున్నాం. ఇప్పుడు కూడా మహాధర్నా అనేది ఒక ప్రాసెస్ ప్రకారమే నడుస్తున్నాం అనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి, 1 ఆఫ్ 70 కానీ అటవీ హక్కుల గురించి మాట్లాడుకుందాం. అటవీ హక్కులు అంటున్నారు. ఆదివాసులపై ఏ విధంగా ఫారెస్ట్ అధికారులు అఘాయిత్యం చేస్తున్నారు కూడా మనమే ఒకసారి మాట్లాడాలి. అదే గవర్నమెంట్ అధికారులు పట్టాలు ఇస్తారు, అదే గవర్నమెంట్ అధికారులు రైతు బంధు ఇస్తారు, అదే గవర్నమెంట్ అధికారులు అదే పట్ట మీద లోన్లు ఇస్తారు. కానీ మళ్ళా వాళ్ళ మీదనే కేసు పెడతారు, ఇది మీ భూమి కాదు అని. పట్టాలు ఇచ్చేటప్పుడు గవర్నమెంట్కి తెలియదా ఈ భూమి కాదని? రైతు బంధు ఇచ్చేటప్పుడు తెలియదా ఆ గవర్నమెంట్కి ఈ భూమి కాదని అనేది కూడా వాస్తవానికి మనం గుర్తించాలి. మొన్న సాంగ్వికి వెళ్ళినాం, ఫారెస్ట్ అధికారులు వచ్చిండ్రు, వచ్చి పాపం అమాయకుల పైన ఇద్దరి పైన కేసులు పెట్టడం జరిగింది, ఇద్దరు, సారీ, నలుగురు పైన కేసులు పెట్టడం జరిగింది. అది కూడా మనం అటవీ హక్కులో ఫస్ట్ పట్టాలు ఇచ్చింది వాళ్ళన్నప్పుడు మళ్ళీ ఆదివాసుల పైన కేసులు పెట్టే అవసరం ఏముంది అంటున్నా. అట్లీస్ట్ గ్రామ సభకైనా ఏమైనా తెలియజేసిండ్రా కేసులు పెట్టే ముందు అనేది కూడా మనం చూసుకోవాలి. అదొక్కటి కాకుండా మిగతా 50% జనాభా ఉన్న ఆదివాసీ గ్రామాలను కూడా ఏజెన్సీలో కలపాలని డిమాండ్ కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు పెట్టడం జరిగింది. కానీ ఈరోజు దేవుళ్ళు అంటే మా కోయన వెచ్చే మంతం, పేన్క్ మంతం కాబట్టి నేను బోరే ఇగే వాయ పర్మకి. కాకపోతే కొంతమంది వాతాటి చొకొన్న విషయం, ఫస్ట్ స్టార్టింగ్ కొంతమంది తాత చొకొన్న విషయం, నేండు దానికి ఒకవేళ గవర్నమెంట్ స్పందించే సొతకు పెద్ద ఎత్తున ఇంకో ఉద్యమం తరకటింజరు ప్రతి వరం కోరుకుని చేయమంతోను. ఇంకొకటి ఏంటంటే మన ఆదివాసీ ఎమ్మెల్యేలు, ఎంపీల గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే వాస్తవ విషయాలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే మన వెడ్మ బొజ్జు గారు ఉన్నారు. గతంలో ఇదే జీవో నంబర్ 3 పోతే ఇక్కడున్న ఎమ్మెల్యేలు తీర్మానం చేసి కొత్త జీవో తీసుకురావాలన్నాడు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు అని ప్రశ్నిస్తున్నా. ఇంకొకటి, మన సోయం దాదా గారు, ఆత్రం సక్కు దాదా గారు కూడా రూలింగ్ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా గవర్నమెంట్ పైన ఒత్తిడి తీసుకొచ్చి కొత్త జీవోని తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళపై ఉందని నేను ఇంకోసారి తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రొఫెసర్ కోదండరాం గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు కాంగ్రెస్లో అధికార పక్షంలో ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జీవో గురించి మాట్లాడినరు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదని ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా గతంలో మాట్లాడి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు, అధికారంలో వచ్చినప్పుడు కూడా ఆ చట్టాన్ని ఖచ్చితంగా జీవోని చట్టం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని ఇంకోసారి తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడదాం మనం. ఎందుకంటే మాట్లాడాల్సిన విషయం, ఎందుకంటే దేశం మొత్తం తిరుగుతాడు రాహుల్ గాంధీజీ, కానీ వాస్తవ విషయం ఏమంటుండు, ఒకవేళ మేము గవర్నమెంట్లోకి, రూలింగ్లోకి వస్తే సెంటర్లో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్లు కల్పిస్తాం, పోయిన 100% రిజర్వేషన్లు కూడా ఇప్పిస్తాం అంటున్నారు. కానీ ఒక్కసారి తెలంగాణలో ఏజెన్సీ ఏరియాలో 100% రిజర్వేషన్ చేసి చూపెట్టండి, మిగతా దేశం కూడా నమ్ముతుందని మేము ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. ఇంకొకటి, మన నరేంద్ర మోడీజీ, బీజేపీ గురించి మనం మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే అది కూడా మాట్లాడాల్సిన విషయమే. ఈ దేశానికి స్వాతంత్ర ఉద్యమకారులు ఆదివాసులు అని చెప్తున్న నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మన ఆదివాసుల చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా ఇంకోసారి తెలియజేస్తున్నాం. బయట మాట్లాడడం కాదు, మీడియా ప్రెస్లలో ప్రెస్ మీట్లు పెట్టి ఆదివాసులను మభ్యపెట్టడం కాదు. అంత వీళ్ళ ఆదివాసుల పైన ప్రేమ ఉంటే జీవో నంబర్ 3 పైన చట్టం చేయండి అని ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంకొకటి ఏంటంటే, అదే కాకుండా ఇదే మన జీవో నంబర్ 3ని చట్టం చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ చేయకపోతే ఇదే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో కాకుండా అన్ని సంఘాల్ని కలుపుకొని గోండ్వాన రాష్ట్రం కోసం పిలుపునివ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఆ గోండ్వాన రాష్ట్రంలో కూడా అసలైన ఆదివాసులతో గోండ్వాన రాష్ట్రం ప్రకటించాలని ఖచ్చితంగా మేము డిమాండ్ చేసి ఉద్యమ పోరాటాలని పెద్ద ఎత్తున చేయడానికి కూడా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి, జీవో నంబర్ 3 పైన చట్టం చేయాలి. మన ఎమ్మెల్యేలు కూడా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడడం, అధికారం లేనప్పుడు నోరు మూసుకోవడం కాకుండా తొమ్మిది మందిలో ఎవరైతే తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ కలిసి తీర్మానం చేసుకొని సీఎం దగ్గర తీసుకెళ్లి చట్టం చేయండి అని ఒత్తిడి చేయాలి. అధికారంలో మన సీతక్క గారు ఉన్నాడు, వెడ్మ బొజ్జు గారు ఉన్నారు, సోయం బాపురావు గారు ఉన్నారు, ఆత్రం సక్కు గారు ఉన్నారు. కాబట్టి మిగతా ఎమ్మెల్యే ఎంపీలను కూడా కలుపుకొని, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని చట్టం చేయాలని డిమాండ్ చేయాలి. అంతేగాని ఆదివాసులను అధికారం వచ్చినాక మర్చిపోతాం, అధికారం వచ్చినాక పార్టీల గురించి, సారీ, చట్టాల గురించి మాట్లాడమంటే ఇదే ఆదివాసులు మిమ్మల్ని బొందబొట్టే రోజు కూడా వస్తుందని మేము తెలియజేస్తున్నాం.